ఓం శ్రీ పరమాత్మనే నమః. కుంభకర్ణుడు రావణుని యొక్క అభ్యర్థనను విని, రాజా, ఇది వరలో ఈ విషయమును గూర్చి చర్చించి కొంతమంది నీ హితమును గోరుచూ కొన్ని మాటలు చెప్పితిమి. సీతాదేవిని అపహరించి తీసుకుని వచ్చుట అనునది పాపకార్యము. సీతాపహరణకు పూర్వమే నీవు విచక్షణ కలిగిన మంత్రులతో చర్చించి సముచితమైన నిర్ణయము తీసుకొని వలసినది. నీవు చేసిన పాప ఫలమే ఇప్పుడు అనుభవించవలసి వస్తున్నది. అర్ధకామముల విషయములో ధర్మమును విస్మరించినవాడు కష్టముల పాలగును. ధర్మార్థ కామముల విషయములో ధర్మమే శ్రేష్టమైనది. ఎట్టి పరిస్థితులలో అయినా అర్ధకామములను ఉపేక్షించి అయినను ధర్మమునే ఆచరింపవలెను. దుష్టులైన మంత్రుల కుతంత్రములలో రాజు తన వినాశనమునకు కారకుడగును. ఇదివరలో మన సోదరుడైన విభీషణుడు సీతాదేవిని శ్రీరామునకు అప్పగింపుము, దాని వలనే మనకి మేలు కలుగును అని చెప్పెను. కానీ నీవు ఆనాడు విభీషణుని మందలించితివి.
కుంభకర్ణుని మాటలు వినినంతనే రావణుడు కోపముతో, కుంభకర్ణ, నేను నీకంటే పెద్దవాడను, నీకు గురువుని, మాన్యుడను, నీవు నాకే నీతులు చెప్పుచుంటివా? నీవిట్లు ప్రయాసపడక పాత కథలు త్రవ్వుట మాని ఇప్పుడు చేయవలసిన పనిని గూర్చి తెలుపుము, అదియే యుక్తము అని పలికెను. నాపై నీకు నిజముగా ప్రేమాదరాభిమానములు ఉన్నచో నీ శక్తి సామర్థ్యముల మేరకు యుద్ధమున పరాక్రమించుట ఎంతే నీ యుక్తము. రావణుడు ఇట్లు గంభీరముగా పలికిన మాటలు విని రావణుని కోపమును గ్రహించి కుంభకర్ణుడు మృదుమధురముగా, మహారాజా, చింతించకము. నా బొందిలో ప్రాణములు ఉన్నంత వరకు నీవు ఆందోళన పడవలసిన పని లేదు. శ్రీరాముని గూర్చియే గదా నీవు విచారపడుచున్నది. నేను నీతో ఆడిన మాటలు ఒక ఆత్మీయతతో నా కర్తవ్యంను గూర్చి పలికి తిని. ఆపద సమయములో రణరంగమున నేను శత్రువులపై పరాక్రమించు తీరును నీవు చూడగలవు. మహాబాహు, నా విజృంభణతో రామలక్ష్మణులు హతులగుట తథ్యము. శ్రీరాముని శిరమును ఖండించి తీసుకుని వచ్చెదను. సాటి లేని పరాక్రమగల సంహారక, నన్ను యుద్ధమునకు పంపుము. నాతో ఎవ్వరినీ పంపనక్కరలేదు. మహారాజా, నేను నీకు అండగా నుండెదను. నీవు చింత పడవలదు. శ్రీరామునికి భయపడవలదు. పెద్ద కాలము నుండి నిద్రలో మునిగియున్న కుంభకర్ణుని యొక్క ప్రతాపమును నీవు నేడే చూడగలవు. నాకు ప్రాణులన్నీయును ఆహారము కాబోవును. ఈ ముల్లోకములలోని ప్రాణులన్నింటినీ భక్షించినను నా ఆకలి చల్లారదు. నేను ఇప్పుడే యుద్ధమునకు వెళ్ళి రామలక్ష్మణులను హతమార్చి తిరిగి వచ్చెదను.
అని కుంభకర్ణుడు పలికెను. ఇంతలో అక్కడే ఉన్న మహోదరుడు, కుంభకర్ణ, నీవు గొప్ప వంశమున జన్మించితివి. కానీ రాముడు శక్తిని ఎదుర్కొన గల శక్తి మన బలములన్నీ కలిసి వెళ్ళినను అతన్ని ఎదుర్కొనలేవు. రాక్షసోత్తమ, మానవులలో శ్రీరాముని వంటి వీరుడే శ్రీరాముని అంతటి వీరుడు లేడు. ఆ మహావీరునితో యుద్ధము చేయుటకు ఎందుకు సాహసించుచున్నావు? మహారాజా, సీతాదేవిని అపహరించి తెచ్చిన నీవు సీతను లంకలోనే ఉంచితివి. రామలక్ష్మణులు యుద్ధమున హతులైనారని చాటింపు వేయించుము. ఈ విధముగా తన భర్త మరణించినాడని సీత తలంచి ఆమె నిరాశకు గురి అయి స్త్రీ చాపల్య కారణమున నీకు వశమగును. ఆమె ఇదివరలో సుఖ సంపదలను అనుభవించినట్టిది. నీ వశమైనచో సకల సుఖములు అబ్బును అని తలంపుతో మరలా నిన్ను చేరగలదు. యుద్ధము చేయకుండగానే శత్రువులను జయించుట ఉపాయమిది అని పలికెను. మహోదరుడు ఈ విధముగా పలుకగా కుంభకర్ణుడు అతన్ని మందలించెను. మీ వంటి వారి సలహాలు వినుట వలననే రాజునకు ఈ దుస్థితి దాపురించినది. మహారాజా, వినుడు, శత్రువులను నశింపజేయుటకు ఉద్యుక్తుడనై యుద్ధ రంగమునకు వెళ్ళుచున్నాను. ఈ సంకట పరిస్థితిని శాశ్వతముగా తొలగించుటకు యుద్ధమే సరి అయిన మార్గము అని కుంభకర్ణుడు పలికెను. అతని మాటలు విన్న రావణుడు, కుంభకర్ణ, ఈ మహోదరునకు శ్రీరాముడనిన భయము, అందుకే అటులా మాట్లాడుచున్నాడు. కుంభకర్ణ, నీవు శూలమును చేబూని ఇప్పుడే రణభూమికి వెళ్ళుము అని రావణుడు పలికెను. రాక్షస శ్రేష్ఠుడైన రావణుడు కుంభకర్ణునితో పలికిన మాటలు విన్న కుంభకర్ణుడు రాజాజ్ఞ మేరకు శత్రువులను క్షణములో పరిమార్చగల వాడి అయిన శూలమును చేతబట్టి యుద్ధమునకు సన్నద్ధుడయ్యెను. రాజా, యుద్ధమునకు నేను ఒక్కడనే వెళ్ళెదను అని పలికెను. అప్పుడు రావణుడు, నాయనా కుంభకర్ణ, మిగులు తెలివైన వాడు వేగముగా సాగిపోగలరు. వానరులు గట్టి పట్టుదలతో పోరాడుదురు. రాక్షస సైన్యముతో కూడి వెళ్ళి వారినందరినీ మట్టుపెట్టుము అని పలికెను. రావణుడు స్వయముగా కుంభకర్ణుని మెడలో బంగారు హారమును అలంకరించెను. కుంభకర్ణుని వక్షస్థలమున బంగార కవచమును అలంకరించెను. మిగుల బలశాలి అయిన తమ్ముడు యుద్ధమునకు బయలుదేరుచుండగా రావణుడు అతన్ని ప్రశస్తమైన ఆశీస్సులతో పంపెను. ఆ సమయమున శ్రేష్టములైన ఆయుధములను ధరించి శంఖారావములను దుందుభిధ్వనులను కావించుచున్న సైనికులతో కూడి మహోదరుడు మహాకాయుడు అయిన కుంభకర్ణుని రాక్షస యోధులు అనుసరించిరి. ఆ కుంభకర్ణుడు భయంకరమైన గుగుర్పాటును కలిగించుచు ఆ లంక పురవీధులయందు పురోగమించుచుండెను. అప్పుడు అతని శరీరము 100 బారల లావు, 600 బారల ఎత్తు కలిగి ఉండెను. బండి చక్రముల వంటి కనులు గల అతడు రౌద్రాకారముతో మహాపర్వతం వలె ఒప్పుచుండెను. ఆ కుంభకర్ణుడు రాక్షస సేనలతో, రాక్షసులారా, లక్ష్మణుడు తోడుగా గల రాముడే మన లంకా నగరంపై జరిగిన దాడికి మూల కారణము. అతనిని నేడే వధించెదను అని పలికెను. గిరి శిఖరము వలె మహోన్నతుడు మిగుల బలశాలి అయిన కుంభకర్ణుడు లంకా ప్రాకారమును లంఘించి నగరము నుండి బయటకు వచ్చి యుద్ధరంగమున ప్రవేశించెను. ఆ కుంభకర్ణుని చూచి వానర యోధులు నలుదిశలా పారిపోయిరి.
వానరయోధులు అట్లు పారిపోవుచుండుటను జూచి వాలి కుమారుడైన అంగదుడు వారితో ఇట్లు పలికెను: వీరులారా, పరాక్రమములను వంశౌన్నత్యములను మీ వ్యక్తిత్వములను మరిచి సామాన్య వానరుల వలె ఎక్కడికి పారిపోవుచున్నారు? వానర వీరులారా, ఆగండి, మరలి రండు. మనమందరము ఏకమై యుద్ధము చేయుదము. మీరు ఎక్కడికి వెళ్ళినను ఈ కుంభకర్ణుడు వెంటాడి వేటాడి చంపును. కనుక ధైర్యముతో వచ్చి యుద్ధము చేయుడు. పిరికి పందలై భయపడి పారిపోయినచో నలుగురిలో తేలిక అగుదురు. ధీరులని నమ్మి వచ్చిన మీరు యుద్ధము నుండి పారిపోయినచో జీవితాంతము చీత్కారములను ఎదుర్కొందురు. పిరికితనమును వదిలి యుద్ధము చేయుడు. మృత్యువు ఎంతటి వారికైనను తప్పదు. రణరంగమందు మరణించినచో వీరస్వర్గము లభించును. రణరంగమున విజయము సాధించినచో శాశ్వతమైన కీర్తి లభించును. కుంభకర్ణుడు శ్రీరాముని ముందు మిడుత వంటివాడు. మీరు శత్రువుని ఎదుర్కొనలేక పారిపోయినచో కీర్తి ప్రతిష్టలు బుగ్గిపాలగును. ఆ వాలి కుమారుడగు అంగదుని మాటలు విని మహాకాయులైన వానర వీరులు అంగదుని ప్రోత్సాహ వచనములకు ఉత్తేజితులైరి. పిదప వారు విజయము వీర స్వర్గము తేల్చుకొనుటకు నిశ్చయించుకుని యుద్ధకాంక్షతో మరలి వచ్చిరి. వానర యోధులెల్లరను సహజముగని మహాపరాక్రమశాలురు. అంగదుని వీరోచిత వచనములతో వారిలోని బలపరాక్రమములు పెల్లుబికినవి. వారు ధైర్య సాహసములతో విరాజిల్లిరి. ప్రాణములకు తెగించి కుంభకర్ణునితో యుద్ధము చేయుటకు పురోగమించిరి. పెద్ద పెద్ద పర్వతములు శిఖరములు గ్రహించి కుంభకర్ణుని మీదకి వేగముగా వెళ్ళిరి. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.